రాజ్ కావ్యని హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్యని బయటనే ఉండమని నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అదేంటండి పేషెంట్ నేనైతే మీరెందుకు లోపలికి వెళ్ళడం, పదండి ఇద్దరం కలిసే వెళ్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ మాత్రం లేదు లేదు డాక్టర్ నాతోనే మాట్లాడాలి అంట, అందుకే నేనే వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఎందుకు ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కదా మీతో మాట్లాడాలి అంటుంది, నాకు ఏమీ ప్రాబ్లం లేదు, నాకు తెలుసు నా బిడ్డ నా కడుపులో క్షేమంగానే ఉంది, అందుకే నాకు ఏ ప్రాబ్లం లేనప్పుడు పదండి ఇద్దరం కలిసే వెళ్ళి విందాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి కావ్య అలా మాట్లాడుతున్నావు చిన్నపిల్లలాగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య అయితే మరి నా కడుపులో పెరుగుతుంది చిన్న బిడ్డే కదా, అందుకేనేమో నేను కూడా చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తున్నానేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే సరే మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలాగనే చెయ్యండి, వెళ్ళండి అయితే మీరే ముందు మాట్లాడేసి అప్పుడు నా దగ్గరికి రండి, మా బిడ్డ అయితే క్షేమంగానే ఉంది నా కడుపులో, డాక్టర్ కన్నా నేనే ముందు మీకు చెప్పేస్తున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే కావ్యను దగ్గరగా తీసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమండి ఏం చేస్తున్నారు మీరు, ఇది హాస్పిటల్, ఇలా చెయ్యకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రాజు మాత్రం అవేమీ పట్టించుకోకుండా కావ్యను దగ్గరగా తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.